Welcome to S S media. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం అతిపెద్ద గ్రామ పంచాయతీ, దాదాపుగా నార్కట్పల్లిలో ఏడు వేల ఆరు వందల ఓట్లు పైచిలుకు ఉండడం జరిగింది. మరి ఇక్కడ ప్రధాన పార్టీలు అనేటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఇద్దరు అభ్యర్థులు అయితే ప్రధానంగా గట్టి పోటీ అనేటువంటిది కనిపిస్తా ఉంది. మనకు బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి అభ్యర్థి దూదిమెట్ల సత్తయ్య యాదవ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్నగారు చెప్పండి, ప్రచారం ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు ఇక్కడ?
ప్రచారం చాలా బ్రహ్మాండంగా ఉంది. కానీ నాకు వీరేశం ఎమ్మెల్యే నాకు మోసం చేసి గొంతు కోసిండు నన్ను. ఆయన ఎన్నికలలో ఎంతో కష్టపడి పనిచేసినప్పుడు కూడా నా గొంతు కోసి బయటికి పంపించేసిండు. అయినా కూడా చిరుమర్తి లింగన్న గారు నన్ను ఆదరించి టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి నన్ను టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా పూర్తి మద్దతుతోని నన్ను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
ఓకే
నేను ఖచ్చితంగా గెలిచి తీరుతాను.
ఓకే.
ఎందుకంటే నమ్మిన వాళ్ళకు మోసం చేయొద్దు అనేది నా కాన్సెప్ట్ మొదటికెళ్ళి కూడా.
ఇంకోటి, మీకు ఎలక్షన్ సమయంలో ఎమ్మెల్యే వేముల వీరేశం గారి ఎలక్షన్ సమయంలో మీరు నార్కట్పల్లి మండలంలో ఎంతో కష్టపడి మెజార్టీ కూడా తీసుకురావడం జరిగింది ఓట్లని. అంత నమ్మకంగా ఉన్నటువంటి మీకు ఎందుకు టికెట్ నిరాకరించడం జరిగిందంటే ఏం చెప్తారు?
నాకు ఒక వంద సార్లకు పైన చెప్పిండు నీదే టికెట్ అని చెప్పి. ప్రతి అడుగు అడుగున మొన్న కూడా విత్ డ్రాయల్స్ టైంలో కూడా అన్న నీదే టికెట్ అని చెప్పి ప్రకటించుకోపని చెప్పి వెనక కాలు బట్టి గుంజినటువంటి సందర్భం. నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది, నమ్మక ద్రోహం అనేది చేయొద్దు.
ఓకే
ఖచ్చితంగా కూడా నేను ఆయన నమ్మకం ద్రోహం చేసి నా మెడ నరికేసి బయటికి పంపించేసిండు. నేను అందుకనే మళ్ళీ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగన్న గారి కాడికి వచ్చి వారి యొక్క సపోర్ట్ తీసుకొని నేను ముందుకు పోతున్నా.
ఓకే
ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవబోతున్నాను. ప్రజలు నాకు నీరాజనం పడుతున్నారు ఏ బజారుకు పోయినా కూడా. ఎందుకంటే గతంలో నేను సర్పంచ్గా చేసిన, మా తమ్ముడు సర్పంచ్గా చేసిండు, నేను జడ్పీటీసీగా చేసిన, అంతకుముందు నేను డీసీసీబీ డైరెక్టర్ కూడా చేసిన.
అవును.
కాబట్టి నేను ఎంతో మందికి ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు చేసినటువంటి చరిత్ర నాకుంది. మేము అన్ని విధాలు కూడా పని చేసినాం నార్కట్పల్లిలో. కావాలని చెప్పి నా మీద కుట్రమన్నీ నన్ను దూరం చేసినందుకు నేను ఖచ్చితంగా గెలిచి చూపిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇంకోటి, ఇక్కడే కాదు, నార్కట్పల్లి కాదు, కట్టంగూరులో కూడా నమ్ముకున్నటువంటి కార్యకర్తలకి చాలా వరకు పాత కాంగ్రెస్ మిత్రులందరికీ కూడా టికెట్ నిరాకరించినటువంటి సందర్భం కట్టంగూరులో కూడా మనం చూడడం జరిగింది. సేమ్ అదే విధంగా నార్కట్పల్లిలో కూడా మీరు ఎంతో నమ్మకంగా పనిచేస్తే మీకు కూడా టికెట్ రాకపోవడం అనేది ఏ విధంగా ఉంది మరి ఎట్లా?
నేను గెలిచి చూపించిన తర్వాతనే నేను మాట్లాడతాను ఆ విషయం.
ఓకే
కట్టంగూరు విషయం అయితే నాకు తెలియదు, నాకు అంత కాన్సన్ట్రేషన్ ఇప్పుడు లేదు.
ఓకే.
ఎందుకంటే నేను ఎన్నికల మీదనే
అక్కడ కూడా అంతే ఉంది పరిస్థితి.
ఎన్నికల మీదనే కాన్సన్ట్రేషన్ చేసిన కాబట్టి నేను ఇప్పుడు నేను ఆ విమర్శకు పోదలుచుకోలేదు.
మీరు ప్యానల్ వేసారా మీ సర్పంచ్ సంబంధించి ప్యానల్ మొత్తం?
ప్యానల్ ఉన్నది, నేను అసలు అందులో ఉన్నప్పుడే ప్యానల్ తయారు చేసుకున్నా.
ఓకే
కాకపోతే లక్కీగా ఏంటంటే ఈ లింగన్న కూడా ప్యానల్ వేసి పెట్టడంతో మా వాళ్ళను వీళ్ళని అందరినీ క్లబ్ చేసి ఇప్పుడు ప్యానల్ మాకు ఫుల్ ప్లెడ్జ్గా ప్యానల్ ఉంది.
ఓకే
ప్యానల్లో ఉన్న వార్డు మెంబర్లు కూడా చాలా గట్టి వాళ్ళు ఉన్నారు, ప్రజల మద్దతు ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఖచ్చితంగా వాళ్ళు కూడా కష్టపడి పనిచేస్తున్నారు.
నన్ను నా యొక్క ఫ్యాన్లో ఉన్నటువంటి పద్నాలుగు మందిని కూడా గెలిపించాలని మేము ప్రజలను కోరుతూ మేము ముందుకు పోతున్నాం. ఇంటింటి ప్రచారంలో కూడా
ఇంకోటి, ఇక్కడ వేముల వీరేశం మరి మీకు కాదని వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చిండు. ఆయన వచ్చి ప్రచారం చేస్తే మీరు ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు? ఈ ఓటర్లను ఏ విధంగా ఎదుర్కోగలుగుతారు?
ప్రచారం చేస్తే ప్రజలే తీర్పిస్తారు. నేను ఏమన్నాను, ఎవరైనా ప్రచారం చేసుకునేది ఉంది.
అధికార పార్టీ కదా, మరి ఆయన వచ్చి నేను ఎమ్మెల్యేను పని చేస్తా, నాకు ఏనని అది ఇది చెప్పే అవకాశం ఉంటది.
ఏ ఆయన ఏం చెప్ ఆయన ఏం చెప్పుకున్నా ఆయన ఏం చెప్పుకున్నా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు.
మీరు ఏ విధంగా ఎదుర్కొంటారు అట్లాంటిది?
ప్రజలు నా తరఫున ఉన్నారు, నన్ను గెలిపించడానికి నీరాజనాలు పడుతున్నారు, ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళు చాలా, నేను పోయేసరికి అయ్యో నీకు ఇంత అన్యాయం జరిగిందని చెప్పి వాళ్ళే అంటున్నారు గడప గడపకపోతే.
ఓకే.
మేము ఇంటింటి ప్రచారం ఇవాళ రేపు మొత్తం తిరిగేస్తాం ఊరంతా. మాకు ఎక్కడ పోయినా ఆదరాభిమానాలు, ప్రేమ, అనురాగం మా మా వైపు చూపిస్తున్నారు. ఎందుకంటే మేము నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో మేము ఎంతో ఉంటే ఐదు పది మంది మాకేమన్నా దూరంగా ఉండొచ్చు, కానీ ఊరంతా కూడా మాకు బాగుంది.
అవును.
మేము అదే విధంగా అదే స్ఫూర్తితోని గెలుపు దిశగా మేము పయనిస్తున్నాం.
లాస్ట్ గా చెప్పండి, చిరుమర్తి లింగయ్య గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన సపోర్ట్ ఏ విధంగా ఉంది? ఆయన క్యాడర్ అంతా కూడా మీకు పనిచేస్తుంది అంటారు, మరి మళ్ళీ పార్టీలోకి వచ్చారు కాబట్టి.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తూ ఉన్నారు టీఆర్ఎస్ క్యాడరు. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన, టీఆర్ఎస్లో పనిచేసినప్పుడు కూడా కొంత పొరపచ్చాలు ఉండేది, కానీ ఇప్పుడు లేదు.
అవును
టీఆర్ఎస్ కార్యకర్తలు అసలు మాకంత వారం ముందే కదా నేను వచ్చింది, ఎంతో దూరంలో ఉన్నటువంటి దగ్గరగా వచ్చి ఈరోజు పనిచేస్తూ ఉన్నారు.
అవును. ఓకే.
చాలా నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది. ఖచ్చితంగా వాళ్ళందరి సమిష్టి కృషితోనే మేము విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
లాస్ట్ గా చెప్పండి, ఇక్కడ మనకి నార్కట్పల్లి గ్రామానికి సంబంధించి అభివృద్ధి అంటే ఏం కుంటు పడిపోయింది? గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, మరి కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలు అయింది. ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా ఉందా? ఎట్లా మీరు తీసుకునేటువంటి ప్రణాళికలు ఏంది నార్కట్పల్లి అభివృద్ధికి?
నేను దయచేసి నేను దాని మీద పోదలుచుకోలేదు. ఏమైంది ప్రజలకు తెలుసు. ఈ రెండు సంవత్సరాలకు వెళ్ళి ఏం జరిగింది అనేది ప్రజలకు తెలుసు. ఇవి కేవలం స్థానిక సంస్థల ఎన్నికలు కాబట్టి నేను అంత పెద్ద పెద్దగా మాట్లాడలేను. నేను గెలిచిన తర్వాత మాత్రం సర్వతోముఖాభివృద్ధిగా నేను గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తానని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు కూడా గతంలో నేను పిలిస్తే పలికేవానిగా ఎంతో అభివృద్ధి చేసినటువంటి వాడిని నేను, అది ప్రజలకు కూడా తెలుసు. అందుకనే నాకు ఈరోజు మరి నన్ను నీరాజనం పడుతున్నారు.
ఇది నార్కట్పల్లిలో ఉన్నటువంటి పరిస్థితి. నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో ఉంటే కూడా మాకు టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళ వ్యక్తులకి టికెట్ ఇచ్చి అవమానపరిచిండు. ఖచ్చితంగా గెలిచి తీరుతా, నార్కట్పల్లిలో బీఆర్ఎస్ జెండా ఎగరేస్తా అని చెప్పేసి దూదిమెట్ల సత్తయ్య యాదవ్ గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి S S media news channel. Video journalist రవితో సైదులు, నల్గొండ.